హలో నమస్తే అండి అందరికీ. ఇంద్రేశంలో ఎవరైనా ప్రాపర్టీస్ చూస్తుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంద్రీశం మెయిన్ రోడ్డు వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ హౌసెస్ ఉన్నారు ఉంటాయండి. కడుతున్నారు, కొత్త కడుతున్నారు. ఇప్పుడైతే మీకు నచ్చిన విధంగా మీ ప్లాన్ ప్రకారంగా కట్టియమని కట్టిస్తారండి. వీటికైతే మున్సిపల్ పర్మిషన్తో అయితే కడుతున్నారు. Lrs ఉంటుంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కడుతున్నారండి. ఒక హౌస్ అయితే ఇరవై ఏడు యాభై సైజు ఉంటుంది. ఒక హౌస్ వచ్చేసి ముప్పై ఐదు ముప్పై నలభై ఐదు సైజు ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ నూట యాభై గజాలు కడుతున్నారు. Thirty into forty five size ఒక హౌస్ ఉంటుంది. ట్వంటీ సెవెన్ ఇంటూ ఫిఫ్టీ ఒక హౌస్ ఉంటుందండి. వంద గజాలు ఉన్నాయి. నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. జీ ప్లస్ వన్ లేదా గ్రౌండ్ కావాలన్నా గ్రౌండ్ ఇస్తారండి. కోటి పది లక్షలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ ఓన్లీ ఈస్ట్ అయితే వన్ సిఆర్ వరకు కట్టిస్తారండి. లేదా మీకు జీ ప్లస్ వన్ కావాలంటే కోటి ముప్పై చెబుతున్నారండి. పక్కన వంద గజాలు జీ ప్లస్ వన్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుంది. అదైతే వన్ వన్ సిఆర్ అయితే వారు చెప్తున్నారండి. చుట్టూ లొకేషన్ అయితే ఒకసారి చూడండి. మీకు one fifty square yards total pillars కూడా మనకి పన్నెండు పిల్లర్స్ అయితే వస్తున్నాయండి. మీకు చూసుకోవచ్చండి ఏ విధంగా క్వాలిటీ అయితే మంచిగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇలా Lrs కూడా ఉంటుందండి ఈ హౌసెస్కి అయితే. ఈ ప్లాట్లకి మున్సిపల్ పర్మిషన్ కడుతున్నారండి. ఎలాంటి ఇంక ఇబ్బంది లేకుండా మీరు ధైర్యంగా తీసుకోవచ్చు. మెయిన్ రోడ్ ఇంద్రీశం మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఈ హౌసెస్కి అయితే. ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. నార్త్ ఈస్ట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు, ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ ఉంటుంది. ఇప్పుడిప్పుడే హౌసెస్ అనేది ఉంటున్నాయి, కడుతున్నారండి ఈ ఏరియాలో అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంద్రీశంలో ఎవరైనా రోడ్డుకి మెయిన్ రోడ్డుకి దగ్గరలో చూస్తున్న వారు అయితే కాంటాక్ట్ అవ్వండి. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుందండి.